ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఉదయకాలమే దేవుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడు మనల్ని ప్రేమించి చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇచ్చారు నాన్న. ప్రభు చెప్తున్నారు, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదు. అవునండి, ఈ రోజున మన కుటుంబాల్లో, మీ కుటుంబాల్లో వస్తున్న శ్రమలు, కష్టాలు, బాధలు, కన్నీటి పరిస్థితులు, అప్పులు, రోగాలు, అలాగే శత్రువుల దాడి, లేకపోతే బయటకు వెళితే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఒక భయం ఈ రోజున ప్రజలను ఆవరించి నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా ప్రజలు ఉంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న మీరు కూడా మీ కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి, కష్టాలను బట్టి మరి నా జీవితం ఏంటో అని ఒకవేళ కృంగిపోయి వేదనతో మరి ఉన్నారేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదని ప్రభు సెలవిస్తున్నారు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకునండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మీకు ఇచ్చినందుకు యేసయ్యని స్తుతిస్తారా? యేసయ్యకి thanks చెప్తారా? మరి ఈ వాగ్దానం మరి ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడును గాక.